మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు జత మీద అయితే రావడం జరిగింది. మంచి సైజులో ఉన్నాయి, హెవీ సైజు. 59 సైజు ఇది. ఎన్ని వాళ్ళు ఉన్నాయనా?
4 వందలు.
ఇది 4 వందలు ఉంది. అది
అది కూడా 4.
4 వందలు, రెండు 4 వందలవే. భారీ size, heavy body, heavy size. ఇది వచ్చేసి 61 సైజులో ఉండవచ్చు. ఇది వచ్చేసి ఇంచుమించు 59, 60 సైజులో ఉండవచ్చు. ఏం రేటు ఉన్నాను?
2.60 చెప్పిన.
2.60, 2,60,000గా చెప్తున్నారు. 2,60,000గా చెప్తున్నారు.
2,60,000 చెప్పిన.
నెంబర్ చెప్పు ఒకసారి.
99 48 39 51 62.
99 48 39 51 62. సింగిల్ అడిగినా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.